Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మతి భ్రమించి మాట్లాడుతున్నారని, ఏ కాలంలో కరువు వస్తుందో తెలియని పరిస్థితిలో ఉన్నారని రాష్ట్ర పీసీసీ కార్యదర్శి, నర్సాపూర్ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి అన్నారు. శనివారం రాత్రి మెదక్ జిల్లా వెల్దుర్తి పట్టణంలో రోడ్ షోలో భాగంగా ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ నీలం మధు అత్యధిక మెజార్టీతో గెలవనున్నారన్నారు. పార్లమెంటు ఎన్నికలు 6 మాసాలు కాకముందే రావడం, 5 మాసాల కిందనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, మంత్రివర్గం ఏర్పాటు చేయడం, ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఇప్పటికే గ్యాస్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, విద్యుత్ 200 యూనిట్ల లోపు వచ్చే ప్రతి ఒక్కరికి విద్యుత్ ఫ్రీ ప్రజలకు అందిస్తున్నామన్నారు. మీ 10 ఏండ్ల కాలంలో దళితులకు 3 ఎకరాల భూమి ఎంతమందికి ఇచ్చారని ఆయన ప్రశ్నించారు. అలాగే నిరుద్యోగ భృతి ఏమైందని, దళిత బంధు ఏమైందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తుందన్నారు. బీఆర్ఎస్ నాయకులు అధికారం కోల్పోయి మతి భ్రమించి మాట్లాడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి, జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి, తలారి మల్లేష్, నాయకులు నాలచెరు కృష్ణాగౌడ్, జీతయ్య గారి కృష్ణ, నిరంజన్ రెడ్డి, ఏదులపల్లి దుర్గాగౌడ్, శేఖర్ గౌడ్, జగ్గశంకర్ గౌడ్, నీరుడి సుధాకర్, మహేష్, కర్రె మైసయ్య, మల్లేశం చారీలతో పాటు పలు గ్రామాల నుండి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికలు 6 మాసాలు కాకముందే రావడం, 6 మాసాల కింద, 5 మాసాల కిందనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంత్రిమండలి ఏర్పాటు కావడం, మరి ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలను ప్రకటించిందో, 10 సంవత్సరాల కాలంలో ఆశించిన విధంగా తెలంగాణ అభివృద్ధి చెందలేదనే భావన ప్రజల్లో ఉంది. మరి తల్లి సోనియమ్మ మరి తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని ఆ రోజు తెలంగాణను ప్రసాదిస్తే, మరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డటువంటి తెలంగాణ ప్రభుత్వంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి అభివృద్ధిని చేయకుండా మరి ఎంతో అవినీతికి పాల్పడ్డది. మీకు అందరికీ తెలుసు, కాళేశ్వరం రూపంలో ఎన్నో కోట్ల రూపాయలు మరి కల్వకుంట్ల కుటుంబానికి పోయినాయి. మరి ఎక్కడి అభివృద్ధి అక్కడ కుంటుపడ్డది. మరి మాయమాటలు చెప్పిర్రు, వాగ్దానాలు ఎన్నో చేసిర్రు, దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, రైతులకు రుణమాఫీ అన్నారు, మరి అంతేకాకుండా ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి ఆంధ్రోళ్ళ పాలనలో అన్ని ఉద్యోగాలు ఆంధ్రోళ్ళకు పోయినాయి. మన తెలంగాణ వచ్చినాక మన ఉద్యోగాలు మనకు వస్తాయన్నారు. 10 సంవత్సరాలలో ఏ ఊర్లో కానీ, ఏ గ్రామంలో కానీ, ఏ కుటుంబంలో కానీ ఏ ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపాన పోలేదు. ఇదందరికీ కూడా ప్రజలందరికీ తెలుసు. ఏ అవ్వని అడిగినా ఏ అయ్యని అడిగినా చెప్తాడు, తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు, మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, మా కొడుకులు బీకాములు చదివిరు, ఎంకాములు చదివిరు, డిగ్రీలు చేసారు, కానీ ఒక్కడు కూడా ఉద్యోగం లేదు. నిన్న నర్సాపూర్ అంగల్లో ఒక ఎస్టీ పిల్లగాడు చెప్తున్నాడు, సార్ నేను పీజీ చేసిన ఇగో ఈరోజు కూరగాయలు అమ్ముకుంటున్నా అన్నాడు. ఈ పరిస్థితి ఎవరు కారణం? తెలంగాణ ప్రసాదించినాక మరి తెలంగాణను పాలించినటువంటి దుర్మార్గుల పాలనలో ఇది ఈ పరిస్థితి కాదా అని నేను అడుగుతున్నా. దీనికి కారకులు బీఆర్ఎస్ నాయకులు కాదా అని అడుగుతున్నా. మరి రైతులు పేరు చెప్పి నువ్వు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డది ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం, మరి రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామన్నారు. ఏ ఒక్కరికైనా రుణమాఫీ జరిగిందా? మీరు గతంలోకి వెళ్తే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన ప్రాంత రైతులందరికీ రైతు రుణమాఫీ జరిగిందా లేదా అని నేను అడుగుతున్నా. ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ జరిగిందా లేదా అని అడుగుతున్నా ఆ రోజు. మరి ఆ రోజు అన్నాడు మనం ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్లను అవహేళన చేస్తూ మరి ఆ రోజు ఏమన్నాడు, డబుల్ బెడ్రూమ్లు నేను కట్టిస్తా, ఆ ఇందిరమ్మ ఇండ్లు ఎట్లున్నాయి అన్నాడు. మరి ఏ ఒక్కరికన్నా డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా అని నేను అడుగుతున్నా. ఈరోజు రోడ్డు వెడల్పు చేయడం వల్ల మీ వెల్దుర్తి గ్రామంలో కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయేమో, కానీ మనం వెల్దుర్తి మండలంలో ఏ గ్రామానికి నేను మరి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయని అడుగుతున్నా. మరి ఈరోజు మళ్ళీ మనం అదే చెప్తున్నాం, మీరు అన్నిట్లలో విఫలమయ్యారు. మరి సోనియమ్మ ఏం చెప్పింది, 6 గ్యారంటీలో అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపడదాం, మరి అందరికీ 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకునే విధంగా ప్రోత్సహిస్తామని మరి 6 గ్యారంటీలో ప్రకటించింది. మీకు అందరికీ తెలుసు, ప్రజాపాలనలో మీ అందరి నుంచి ప్రభుత్వం ఏర్పడినాక, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మీ గ్రామాల్లోకి అధికారులు వచ్చి ప్రజాపాలన కార్యక్రమంలో మీ అందరి నుంచి దరఖాస్తులు తీసుకున్న విషయం మీకు అందరికీ తెలుసు. మీకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్క అవ్వకు అయ్యకు అందరికీ కూడా 10 సంవత్సరాల్లో మరి పెన్షన్లు రానటువంటి చాలా మంది అవస్థలు పడ్డారు. 3-4 సంవత్సరాల నుంచి ఎవరికి పెన్షన్లు రాలేవు. మరి అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులే రాలేవు. పిల్లలకు పెళ్లిళ్ళైనాయి, కోడళ్ళు వచ్చిర్రు, అయినా ఎవరికి కొత్తగా రేషన్ కార్డు రాలేవు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజాపాలనలో భాగంగా మనం అందరి నుంచి దరఖాస్తుల స్వీకరణ చేసుకున్నాం. అయ్యా మేము వచ్చినాం, కార్యక్రమాలు చేపట్టినాం, అంత లోపలనే ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్ల కోడ్ వచ్చింది. కోడ్ రావడం వల్ల ఏ అభివృద్ధి కార్యక్రమం చేసుకోలేని పరిస్థితికి వచ్చినాం. అయ్యా ఈ ఎన్నికల ఇలాక ఆగండి, మీరు అందరినీ అయోమయంలో పడేస్తున్నారు.
హరీష్ రావు గారు చెప్తున్నారు, మన ప్రాంతంలో తిరుగుతూ మొన్న ఈడ కూడా మాట్లాడుతున్నాడు. మాట్లాడడానికి కూడా కొంచెం కనీసమైన అవగాహన ఉండాలి. కేవలం పబ్లిక్ను, ప్రజలను తప్పుదోరి పట్టించే విధంగా ఆ రోజు చూసా ఈ మండల నాయకులు, బీఆర్ఎస్ నాయకులు కొంతమంది ఆ స్టేజ్ మీద నిలబడి నవ్వుతున్నారు. కొంచెమైనా రాజకీయ పరిజ్ఞానం, అవగాహన, 30 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్న నాయకులకు కనీసమైన జ్ఞానం ఉండాలి. 3 నెలల ఇల్లు ఇయ్యగలుగుతామా? 3 నెలలు అన్ని చేసుకోగలుగుతామా? 5 సంవత్సరాలు ఇచ్చారు ప్రభుత్వం పాలించమని. మరి 5 సంవత్సరాలు ఇచ్చినప్పుడు కోడ్ వచ్చినప్పుడు కొన్ని పనులు కోడ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతాయి. మేమందరికీ కూడా చెప్తున్నా, వెల్దుర్తి మండల ప్రజలందరికీ కూడా చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా పాలిస్తుంది. ఏ మాట అయితే చెప్తుందో ఆ మాట మీద ఖచ్చితంగా నిలబడుతుంది. మీరే మొన్న చూసారు, ఉచిత బస్సు ప్రయాణం అన్నాం మహిళలకు, అది చేసి చూపించినాం. గృహజ్యోతి పథకం కింద జీరో బిల్ అన్నాం, 200 యూనిట్ల కొరకు అందరికీ కూడా మేము జీరో బిల్ ఇస్తున్నాం. మరి అదే కాకుండా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నాం, అది 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నాం. 400 రూపాయలు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో సిలిండర్ ఉంటే అది ఇలా 1200 రూపాయలకు చేరింది. మళ్ళీ ఇళ్లలో గృహిణులందరూ కూడా కష్టపడొద్దని అందరికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. మరి ఇలా పేదలు కరోనా టైంలో చాలా మంది ఆసుపత్రి పాలయ్యారు, ఆరోగ్య ఖర్చుల కొరకు అప్పుల పాలయ్యారు, లక్షల రూపాయలే ఖర్చు అయినాయి. మరి వాళ్ళ కొరకు కూడా ఆలోచించి ఈరోజు అందరికి కూడా ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వరకు మరి వాళ్ళకు సదుపాయం కల్పించే విధంగా ఆరోగ్యశ్రీ పథకం తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇవన్నీ మేము అమలు చేసినవి కావా? బీఆర్ఎస్ నాయకులకు ఆలోచన లేదా? కాకుండా మీకు అందరికీ తెలుసు, ఇలా దుర్గమ్మ సాక్షిగా చెప్పిండు మెదక్లో రేవంత్ రెడ్డి గారు, ఆగస్టు 15 లోపల ప్రతి రైతుకున్న రుణం, ప్రతి రుణం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిన ఘనత రేవంత్ రెడ్డి గారు. ఒక మాట మీద నిలబడే ప్రభుత్వం. అంతే, వానకాలంలో వానలు పడకపోతే కరువు వస్తుంది. అంటే ఏ స్థాయికి దిగజారిపోయారంటే 10 సంవత్సరాలు పరిపాలించి అధికారం కోల్పోయిన బాధల తిక తిక చేస్తూ ఇలా ఏం చేస్తున్నారంటే ఏ కాలంలో కరువు వస్తుందో కూడా తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నారా, లేకపోతే నిజంగానే ప్రజలను అమాయకులు అనుకుంటున్నారా అని ఒకసారి ఆలోచన చేయండి అని ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదే కాకుండా మీకు అందరికీ తెలుసు, ఈరోజు అభ్యర్థి మధు నీలం మధు అనే వ్యక్తి ఒక చిన్న కుటుంబంలో పుట్టి అంచెలంచెలా ఎదిగి ఒక బహుజన నాయకుడైనాడు, బడుగు బలహీన వర్గాల నాయకుడైనాడు. ఈరోజు మన ప్రాంతంలో చాలా మంది బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారు. ఆవుల రాజిరెడ్డి అయిన అభ్యర్థి నన్ను మొన్నటి ఎన్నికల్లో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు నా పక్షాన నిలబడ్డారు కాబట్టి నాకు 80,000 ఓట్లు వచ్చినాయి. స్వల్ప మెజార్టీతో ఓడిపోయినా. మీకు అందరికీ తెలుసు ఆ ఎన్నికల్లో ఏ విధంగా డబ్బు ప్రవాహం జరిగిందో. ఈ వెల్దుర్తి పట్టణంలో కానీ మాసాయిపేట గ్రామంలో కూడా మరి ప్రజల ఆలోచనను డబ్బుతో కొన్నరా లేదా అని మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రజా తీర్పుకు వ్యతిరేకంగా డబ్బుతో వాళ్ళు మరి ఓట్లు దండుకున్నారు. మరి ఈ రోజు నేను అడుగుతున్నా, ఇదే ఎన్నికల్లో మళ్ళీ అదే డబ్బు సంచులతోని, అదే వెంకట్రామరెడ్డి డబ్బుతోని ఇలా మళ్ళీ ఎన్నికలకు వస్తున్నారు. వాళ్ళందరికీ సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా, ఈ ఎన్నికల్లో మా మండల ప్రజలు, వెల్దుర్తి మండల ప్రజలు కానీ మాసాయిపేట మండల ప్రజలు కానీ ఎవరు కూడా మీ డబ్బుకు లొంగరు. ఖచ్చితంగా తీర్పు మధు ముదిరాజ్ వైపే ఉంటది, కాంగ్రెస్ పక్షానే ఉంటది, చేతి గుర్తు పక్షానే ఉంటది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ గెలుస్తాడని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వారం రోజులు మరి అవిశ్రాంతంగా బూతుల్లో పనిచేసి వాళ్ళ పనులకు అడ్డుకొని మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు తీర్పు ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వెల్దుర్తి ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మరి మన నీలం మధు గారు మన ముదిరాజ్ బిడ్డ అతన్ని భారీ మెజార్టీ తోటి గెలిపించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం, ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
నీలం మధు గారికి మద్దతుగా ఈ రోజు మన వెల్దుర్తి మండల కేంద్రానికి చేసినటువంటి పిసిసి ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారికి, ఇక్కడ ఉన్న పెద్ద నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అనేక హామీలు ఇచ్చిన తర్వాత ఎటువంటి హామీలు కూడా నెరవేర్చకుండా దళిత ముఖ్యమంత్రి, డబుల్ బెడ్రూమ్లని, నిరుద్యోగులకు ఇంటికి ఒక ఉద్యోగమని అనేక హామీలు ఇచ్చి తన 9.5 సంవత్సరాల పరిపాలనలో అనేక కుంభకోణాలు చేసి కేవలం తన ఆస్తులను కూడబెట్టుకొని తన బిడ్డనేమో తీహార్ జైల్లో ఊచలు లెక్క పెడతా ఉన్నది, అన్న కొడుకేమో చెర్లపల్లి జైల్లో ఊచలు లెక్క పెడతా ఉంటే ఈ బావ బావమరుదులు, అదేవిధంగా వాళ్ళ తండ్రి కేసీఆర్ గారు సిగ్గు లేకుండా ప్రజల్లో తిరుగుతూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నారు. ఏ పెత్తనంతో ఇక్కడ మన జిల్లా వాసి కాదు, మన మెదక్ జిల్లా మీద పెత్తనం చేస్తూ మన జిల్లాకు కలెక్టర్ గా వచ్చినటువంటి వెంకట్రామరెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వెంకట్రామరెడ్డి గారు గతంలో మన మెదక్ జిల్లాలో పనిచేసినప్పుడు మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ అటువంటి విషయాల్లో అనేక మంది తోటి రైతుల భూములు గుంజుకొని సకాలంలో వాళ్ళకు నష్టపరిహారం చెల్లించకుండా దుబ్బాక ఎలక్షన్లలో టిఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించి తన ఉద్యోగం నుంచి తాత్కాలికంగా దుబ్బాక నియోజకవర్గ విధులను కూడా పక్కన పెట్టినటువంటి ఒక కలెక్టర్ గా పనిచేసి కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం బానిస కాళ్ళు మొక్కినటువంటి వెంకట్రామరెడ్డి గారు ఏ ముఖం పెట్టుకొని ఇక్కడ ఓట్లు అడుగుతున్నారని చెప్తున్నాను. వరి వేస్తే ఉరి అని చెప్పిన కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు వెంకట్రామరెడ్డి గారు మరి ఆనాడు విత్తనాలు అమ్ముతున్నటువంటి షాపులపై పీడీ యాక్ట్ చేస్తామని ఆనాడు షాపులను బెదిరించడం జరిగింది. ఇటువంటి వ్యక్తి మనకు అభ్యర్థిగా రావడం ఇటువంటి దురదృష్ట డబ్బు సంచులతో ఓట్ల కొనుగోలు కోసం ప్రయత్నిస్తా ఉన్నారు. ఇటువంటి వ్యక్తి మెదక్ జిల్లాకు, మెదక్ పార్లమెంటుకు అవసరం లేదు అనే విషయాన్ని మనమందరం స్పష్టంగా ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు ప్రతి సమావేశంలో రుణమాఫీ ఎప్పుడు, రుణమాఫీ ఎప్పుడు అని చెప్తా ఉన్నారు. వీళ్ళు మొదటి పరిపాలనలో రుణమాఫీ చేస్తామని 4 విడతలుగా చేసి వాళ్లకు మనకు అసలుకు మిత్తి కూడా సరిపోయినటువంటి సందర్భం మన రైతులందరూ తెలిసిన విషయమే. రెండోసారి కూడా మళ్ళీ రుణమాఫీ అని చెప్పి రుణమాఫీ నెరవేర్చకపోగా కేవలం ఔటర్ రింగ్ రోడ్డుకి కొంతమందికి మాత్రమే వేసి రుణమాఫీని ఎగ్గొట్టిన ఘనత ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. అంటే వీళ్ళు 3500 రోజులు పరిపాలించిన సిగ్గులేని విలువలు ఈ రోజు 100 రోజులు కూడా పరిపాలించకుండానే ఎలక్షన్ కోడ్ వచ్చింది. మనకు రుణమాఫీ ఇంకా ఇవ్వట్లేదని అడగడానికి వీళ్ళకు పరిపాలన ఉండి ఆ మాత్రం తెలియదా అని అడుగుతా ఉన్నాను. మనం ఈ విషయాన్ని ప్రజల్లోకి గట్టిగా తీసుకుపోవాలి. ఎందుకంటే మనకు రేవంత్ రెడ్డి గారు మన మెదక్ వచ్చినప్పుడు ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా ప్రమాణం చేసి చెప్పడం జరిగింది, ఖచ్చితంగా నెరవేరుస్తామని, మనం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా మతతత్వం మీద మన మధ్యన చీలికలు తెస్తా ఉంది. ఆ రెండు పార్టీలను తిరస్కరించి కాంగ్రెస్ పార్టీకి 13వ తారీఖు నాడు మొదటి గుర్తుగా ఉన్నటువంటి నీలం మధు గారి హస్తం గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఇక్కడికి ప్రచారంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ మాసాయిపేట ముద్దుబిడ్డ టిపిసిసి అధ్యక్షుడు రాజిరెడ్డి గారికి, అలాగే మండల వైస్ ప్రెసిడెంట్ ఎంపీ సుధాకర్ గారికి, పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి గారికి, అలాగే నరసింహారెడ్డి గారికి, స్థానిక తాజా మాజీ.